హలో అండి, welcome to Pragna's Kitchen. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఈరోజు చిక్కుడుకాయ టొమాటో కర్రీని చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీని టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. సో డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకొని ఈ విధంగా శుభ్రంగా కడుక్కొని వీటిని ఈ విధంగా కట్ చేసుకొని ఇందులోకి ఉడకడానికి సరిపడినన్ని వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దీనిపైన లిడ్ పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు వీటిని బాగా కుక్ చేసుకుందాము. ఒకసారి లిడ్ తీసి చెక్ చేసుకుందామండి. చూసారు కదండి, ఇవి మనకి చక్కగా ఉడికిపోయినాయి. మనకి ఇవి పూర్తిగా ఉడకకూడదండి, ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. మిగతాది మనం టమాటాలు వేసుకున్నప్పుడు మగ్గించుకుంటాం కాబట్టి మనకి ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇక్కడ నేను పావు కేజీ చిక్కుడుకాయలకి అర కేజీ టమాటాలు, అలాగే మీడియం సైజు ఉల్లిపాయలు మూడు తీసుకున్నానండి. అలాగే రెండు గ్రీన్ చిల్లీ కూడా తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా పోపు దినుసులు వేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మనకి ఇది కర్రీ కాబట్టి మనకి పోపు దినుసులు ఫ్లేవర్ కోసం కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఇలాగ ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇలాగ మనం ఒక త్రీ మినిట్స్ పాటు వీటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఇవి మనకి చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలను కూడా వేసుకుందాము. వీటిని రెండు నిమిషాల పాటు బాగా వేయించుకుందామండి. వేయించుకున్న తర్వాత ఇందులో టమాటాలు వేసుకుందాము. వీటిని మనం పూర్తిగా కనుక ఉడకబెట్టుకున్నట్లయితే, ఇప్పుడు ఆల్రెడీ ఉల్లిపాయలు ఫ్రై చేసుకుంటున్నాం కదండి, అలాగే టమాటాల్లో కూడా ఇవి మగ్గి పూర్తిగా కర్రీ రెడీ అయ్యేసరికి మనకి చిక్కుడుకాయ అనేది బాగా చిమిడిపోతుంది. ఇలాగా ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకొని కనుక వేసుకున్నట్లయితే మనకి కర్రీ రెడీ అయిపోయే టైంకి మనకి చిక్కుడుకాయ కూడా పొడి పొడిలాడుతూ ఉంటుంది. టమాటాలు వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఈ చిక్కుడుకాయ టమాటాని ఒకసారి బాగా కదుపుకోవాలి. ఇలాగా ఇలాగా ఒక నిమిషం పాటు బాగా తిప్పుకోవాలండి, ముక్కలన్నీ కలిసేంత వరకు. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఇప్పుడు దీని అంతటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలాగా ఉప్పు ఇదంతా కూడా ముక్కలకి కలిసిన తర్వాత దీని మీద లిడ్ పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు బాగా ఉడికించుకుందాం మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు ఒకసారి లిడ్ తీసి చెక్ చేసుకుందామండి. చూసారు కదండి, మనం వాటర్ వేయకుండానే మనకి ఇందులోకి వాటర్ అనేది బాగా వచ్చింది. ఎందుకంటే టమాటాల్లో మనం ఉప్పు వేసుకుంటే ఎప్పుడైనా సరే కూడా టమాటాలోని వాటర్ అంతా కూడా ఇలాగా బయటకు వచ్చి మనకి కర్రీ అనేది చక్కగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా ఉండగానే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోని వాటర్ అంతా ఎగిరేంత వరకు మనం దీనిలాగా తిప్పుకుంటూ ఉండాలి.
ఇలాగా ఒక ఐదు నిమిషాల పాటు తిప్పుకుంటూ ఉంటే కనుక మనకి వాటర్ అంతా ఎగిరిపోతుందండి. చూసారు కదా, మనకి కర్రీలోని వాటర్ అంతా కూడా బాగా ఇంకిపోయింది. ఇలా ఉన్నప్పుడే స్టవ్ బంద్ చేసుకుంటే కనుక మనకి కర్రీ అనేది ఆరిపోయిన తర్వాత టెక్స్చర్ అనేది కరెక్ట్గా ఉంటుంది. చూసారు కదా, మనకి కర్రీ టెక్స్చర్ అనేది చాలా చక్కగా ఉంది. రైస్లో కలుపుకుంటానికి కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరిన్ని రెసిపీస్ కోసం Pragna's Kitchen ని సబ్స్క్రైబ్ చేసుకోండి.